To release Telangana state song and its official rendition.
Release of Telangana state song and its official rendition by our Honorable Chief Minister, sir.
ఒక్కసారి ఆ తెరపైన కూడా చూడండి, ముఖ్యమంత్రి గారు, సిఎస్ గారు, డీజీపీ గారు, ఇతర పెద్దలు కనిపిస్తూ ఉన్నారు.
Jaya jaya he Telangana జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. కొత్త ఉత్సాహంతో కొత్త దశాబ్దంలోకి అడుగుపెడుతున్న శుభవేళ ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించిన ఈ తెలంగాణ జయగీతిక ఒక ఆనందహేళ. గీత రచయిత కవి ande sri గారు, సంగీత రచన శ్రీ కీరవాణి గారు. ఇప్పుడు మరొక అత్యంత ప్రధాన అంశంలోకి, ముఖ్యాంశంలోకి. ఈనాటి పండుగలో ఇప్పుడు ఒక చాలా ముఖ్యమైన సందేశాన్ని చూడబోతూ ఉన్నాం.
చాలా ఆర్ద్రమైన ప్రేమపూర్వక ఆత్మీయ శుభాకాంక్ష వినబోతూ ఉన్నాం. తెలంగాణ సబ్బండ వర్గాల గుండె చప్పుడు విని తెలంగాణ స్వరాక్ష కాంక్షను నిజం చేసిన తల్లి సోనియమ్మ. ఆ స్వరాష్ట్ర కాంక్షను మన అక్షరాల కళ్ళ ముందుంచిన అమ్మ సోనియమ్మ. తెలంగాణ ప్రజల పక్షాన నిలబడి పట్టుదల చూపిన ధీర వనిత సోనియా గాంధీ గారు. చిరకాల కోరికను మాతృ హృదయంతోనే చూసి రాజకీయాల కోణానికి అతీతంగా పరిష్కరించిన మాతృమూర్తి సోనియమ్మ పదేళ్లు పూర్తి చేసుకొని నేటితో పదకొండవ ఏటిలోకి అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంలో తెలంగాణ జాతి మొత్తం తెలంగాణ జాతి మొత్తము ముక్త కంఠంతో అమ్మకు కృతజ్ఞతలు చెబుతున్న వేళ, ఈ పదకొండవ వత్సరపు శుభ ప్రారంభ వేళ గౌరవనీయులైన సోనియా గాంధీ గారు మన తెలంగాణ గడ్డ మీద ప్రేమతో పంపిన సందేశం అదిగో అమ్మ సోనియమ్మ